ఇక్ష్వాకులు రెండు వందల ఇరవై ఐదు నుంచి మూడు వందలు వరకు కాలం. ఇక్ష్వాకుల రాజ్యం కృష్ణా మరియు గోదావరి నదుల ముఖద్వారాల జిల్లాల మీదుగా విస్తరించింది. రాజ్యం యొక్క రాజధాని విజయపురి నల్లమలై శ్రేణిలోని నాగార్జునకొండ లోయలో ఉంది. దీని పురాతన పేరు శ్రీపర్వతం. నాగార్జునకొండ లోయ ఆంధ్రప్రదేశ్లోని నల్గొండ జిల్లాలో ఉంది. ఇది బౌద్ధ సంస్కృతికి పురాతన కేంద్రం. ఈ ప్రదేశంలో మూడవ శతాబ్దానికి చెందిన స్తూపాలు, మఠాలు మరియు విశ్వవిద్యాలయం యొక్క శిథిలాలు కనుగొనబడ్డాయి. బౌద్ధమతానికి సంబంధించిన మహాయాన పాఠశాలకు కారకుడు అయిన ప్రసిద్ధ బౌద్ధ తత్వవేత్త నాగార్జున ఈ విశ్వవిద్యాలయంలో నివసించినట్లు కనిపిస్తుంది. నాగార్జునకొండలో ఒక ద్వీప మ్యూజియం స్థాపించబడింది. ఇక్కడ భారత పురావస్తు శాఖ వారు జరిపిన త్రవ్వకాలలో లభించిన చిన్న చిన్న అవశేషాలు వెలికితీసిన ఒక స్తూపం యొక్క అవశేషాల దగ్గర ఉన్నాయి. మరో ప్రసిద్ధ బౌద్ధ క్షేత్రం గుంటూరు సమీపంలోని అమరావతి. తరువాతి శాతవాహనుల కాలంలో ఇక్కడ ఒక అందమైన స్తూపం నిర్మించినట్లు తెలుస్తోంది. Amaravati school of Indian art Asia అంతటా గొప్ప ప్రభావాన్ని చూపింది. అమరావతిలోని బొమ్మలు స్లిమ్, బ్లిత్ లక్షణాలతో ఉంటాయి మరియు అవి చాలా కష్టమైన భంగిమలు మరియు వక్రరేఖలలో సూచించబడతాయి. మొక్కలు మరియు పువ్వులు, ముఖ్యంగా తామరలు, ఈ పాఠశాలలో చాలా అద్భుతంగా ప్రాతినిధ్యం వహిస్తాయి. బుద్ధుని చిత్రం ఇక్కడ మరియు అక్కడ కనిపిస్తుంది, కానీ హీనయానా కాలంలో బ్లెస్డ్ వన్ తరచుగా చిహ్నాల ద్వారా సూచించబడుతుంది. ఆంధ్రదేశానికి చెందిన ఇక్ష్వాకులు అయోధ్యలోని పురాతన ఇక్ష్వాకు కుటుంబానికి చెందినవారు దక్కన్కు వలస వచ్చి దిగువ కృష్ణానదిపై స్థిరపడి ఉండవచ్చనేది అనిశ్చితం. శాంతముల, చమటముల రాజవంశాన్ని స్థాపించినట్లు కనిపిస్తుంది. ఇతడు అశ్వమేధ యాగం చేసినట్లు ప్రతీతి. శాంతముల తరువాత అతని కుమారుడు మత్తరీపుత్ర వీరపురుషదత్తుడు అయ్యాడు. బౌద్ధ ప్రదేశాలైన అమరావతి, జగ్గయ్యపేట మరియు నాగార్జునకొండలలో వీరపురుషదత్త పాలనకు సంబంధించిన రికార్డులు కనుగొనబడ్డాయి. తాజాగా నమోదు చేయబడిన తేదీ రాజు ఇరవయ్యవ పాలన సంవత్సరం. శాసనాలు కొన్ని బౌద్ధ సంస్థలకు ప్రైవేట్ విరాళాలను నమోదు చేస్తాయి. వీరపురుషదత్త తరువాత అతని కుమారుడు యహూల శాంతములటు సుమారు పదకొండు సంవత్సరాలు పాలించాడు. ఇక్ష్వాకుల స్వతంత్ర పాలన క్రీసె మూడవ శతాబ్దపు చివరి నాటికి ముగిసిపోయినట్లు కనిపిస్తుంది మరియు రాజ్యం యొక్క అవశేషాలు బహుశా పల్లవుల ఆధిపత్యాలలోకి చేరి ఉండవచ్చు. Brihat Phalayanas, Salanhayanas and Vishnukundins. ఆంధ్రదేశంలో ఇక్ష్వాకులు బృహత్ఫలాయన గోత్రానికి చెందిన రాజులచే అనుసరించబడ్డారు. వీరిలో ఒకరు మాత్రమే గుంటూరు జిల్లాలోని తెనాలి తాలూకాలోని కొండముడి వద్ద కనుగొనబడిన ఒంటరిగా జీవించి ఉన్న రాగిఫలకం మంజూరు నుండి తెలుసు. అతను మూడవ శతాబ్దపు చివరి త్రైమాసికం మరియు ఏడి నాల్గవ శతాబ్దపు ప్రారంభానికి చెందినవాడు.
అతని రాజ్యం వపటం అని పిలువబడే కార్యనిర్వాహక అధికారి క్రింద ఒక్కొక్కటి ఆహారాలుగా విభజించబడిందని చెప్పబడింది. శతాబ్దాలుగా సంఖ్య మరియు ప్రాముఖ్యతను పెంచే మరియు బౌద్ధమతం మరియు జైనమతం యొక్క క్షీణతను నిర్ధారించే బ్రహ్మదేయాల యొక్క సీఈస్ లేదా బ్రాహ్మణులకు బహుమతిగా ఈ మంజూరు చెప్పబడవచ్చు. బృహత్ఫలాయనాల రాజధాని కృష్ణా జిల్లాలోని మసిలిపట్నం సమీపంలోని కుదురు లేదా గూడూరు.